నవంబర్ ఇరవైన కార్తీక అమావాస్య వేళ ఈ రాశులకు రానున్న సమస్యలు, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవంబర్ ఇరవైన వచ్చే కార్తీక అమావాస్య నాలుగు రోజుల వారి నాలుగు రాశుల వారికి కొంత ప్రతికూలంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త అవసరం. అందులో ముందుగా మిథున రాశి వారు ఈ రోజున మాటల్లో జాగ్రత్త లేకపోతే చిన్నపాటి చిక్కులు, కుటుంబంలో మనశ్శాంతి తగ్గడం వంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఇక కన్యా రాశి వారికి మానసిక ఒత్తిడి పెరగడం, ప్రారంభించిన పనులు నిలిచిపోవడం, పెట్టుబడుల్లో నష్టం రావడం, అలాగే దూర ప్రయాణాలు తప్పించుకోవడం మంచిది. ఇంకా కర్కాటక రాశి వారు ఆరోగ్య సమస్యలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో భేదాభిప్రాయాలు ఎదుర్కొనవచ్చు. ఇక మకర రాశి వారికి పని భారం పెరగడం, పనులు పూర్తి కాకపోవడం, ఆర్థిక నష్టాలు, కుటుంబ మరియు వైవాహిక జీవితంలో చిన్నపాటి వివాదాలు వచ్చే అవకాశం ఉండడంతో ఆ రోజు ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.